థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు.
థెరిసియన్ స్పాట్‌లైట్ న్యూస్ కు స్వాగతం.
ఈ వారం తాజా వార్తలు.
బ్రేకింగ్ న్యూస్. దక్షిణ ప్రాంతంలో భారత ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ కింద నమోదు చేయబడిన 1300 విశ్వవిద్యాలయాలు, కళాశాలలో ఇన్స్టిట్యూషన్స్ ఇన్నోవేషన్ కౌన్సిల్ నిర్వహిస్తున్న కార్యక్రమాలలో మా కళాశాలకు గుర్తింపు లభించింది అని తెలియజేయడానికి గర్విస్తున్నాము. సభ్య సంస్థల్లో కళాశాల ప్రత్యేక స్థానాన్ని పొందింది. ఈ విజయానికి గాను డాక్టర్ వైష్ణవి, డాక్టర్ ఎం పద్మజ, ఐఏసీ బృందానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము.
బీకాం ద్వితీయ సంవత్సర విద్యార్థిని బి నీలిమ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జూనియర్ ఇంటర్ డిస్ట్రిక్ట్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో పాల్గొని 400 మీటర్ల పరుగులో మూడో స్థానాన్ని కైవసం చేసుకుంది. ఈ విజయానికి గాను కళాశాల యాజమాన్య, అధ్యాపక సిబ్బంది ఆమెను అభినందించి భవిష్యత్తులో ఆమె మరిన్ని విజయాలను సాధించాలని దీవించారు.
విద్యార్థినులకు నాయకత్వ స్థానంతో పాటు బాధ్యత ఏర్పడుతుందని, విలువలను కాపాడుకుంటూ తోటి వారితో సమైక్యంగా మెలుగుతూ ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు ప్రయత్నించాలని సూచించారు డాక్టర్ గిరిబాబు. ఆగస్టు 20, 2025న కళాశాలలో జరిగిన విద్యార్థిని సంఘ ప్రతినిధులు నాయకత్వ ప్రమాణ స్వీకారోత్సవ వేడుకలకు Eluru ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ గిరిబాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు. డాక్టర్ గిరిబాబు మాట్లాడుతూ జట్టు నాయకులు ఎంతో ఉత్సాహంగా జట్టు సభ్యులు అందరితో కలిసిమెలిసి పనిచేయాలన్నారు. కృషి, పట్టుదల పాటుగా కష్టపడే మనస్తత్వం ఉన్నవారు విజయాలను సాధిస్తారన్నారు. కష్టపడే మనస్తత్వమే విజయానికి సోపానమన్నారు.
So this batch of this team of leaders, memories, the kind of comments for the institution and from your teachers as well as management. And what is that responsibilities? What are those responsibilities? My observation, accessibility. Accessibility to your friends.
కళాశాల విద్యార్థి నాయకుల అధ్యక్షురాలు కుమారి జ్ఞాని జైన్ నూతన విద్యార్థిని కార్యవర్గ ప్రతినిధులతో నాయకత్వంలోనికి అడుగుపెట్టిన నాటి నుండి తమ విధులను సక్రమంగా నిర్వర్తిస్తామని, తద్వారా కళాశాల ఉత్తమ విలువలతో రాణిస్తూ విజయపథంలో ప్రయాణించడానికి తమ వంతు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేయించారు.
The Student Union Office Bearers and the class representatives of Ch.S.D. St.Theresa's College for Women, Eluru.
కళాశాల కరస్పాండెంట్ మదర్ ఎర్నస్టన్ ఫెర్నాండెస్ మాట్లాడుతూ నాయకత్వం అనేది విద్యార్థుల్లోని వాస్తవిక సామర్థ్యాన్ని వెలికితీస్తుందని, నాయకులు తమ కార్యవర్గ సభ్యులు అందరితో నిష్పక్షపాతంగా నిజాయితీగా వ్యవహరించాలన్నారు. కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ సిస్టర్ మర్సీ ఎన్నికైన విద్యార్థిని ప్రతినిధులకు వ్యూహాత్మక ప్రణాళికలతో సమస్య పరిష్కారం చేస్తూ బాధ్యతాయుతంగా జవాబుదారీతనంతో పనిచేయాలని సూచించారు.
All the class representatives Office bearers of the different associations, you have heard repeatedly being said that you are entrusted with a responsibility. What is responsibility? It is the ability to respond to a given situation. Every day we are faced with so many challenges and opportunities. As leaders, one of the essential qualities for you all is that you are able to work as a team.
We all need to ask one question to ourselves. Each of you need to ask, how do you listen? How do you respond? How do you include? And how do you serve? So this forms your leadership for this academic year.
కళాశాల విద్యార్థిని కార్యదర్శి కుమారి లతిక విద్యా సంవత్సరం ఆరంభం నుంచి నేటి వరకు జరిగిన కార్యక్రమాల నివేదికలను సభకు సమర్పించారు.
Career opportunities. In June, medical laboratory technology students completed a clinical internship at Susmita Diagnostics, Eluru, under the guidance of Mr. K. Naviram, the esteemed director. On 20th June, CSP Viva for the first year students was successfully conducted. On 21st June, all the second year students completed their short-term internship Viva. On 7th July, an awareness program on career opportunities was organized by the Department of Zoology. Experts Ms. Lavanya, who has worked at NeoGenomics.
అనంతరం ముఖ్య అతిథి డాక్టర్ గిరిబాబును కళాశాల యాజమాన్యం సత్కరించారు. ఈ వేడుకలను ప్రిన్సిపల్ మెస్సీ గారి ఆధ్వర్యంలో ఫిజిక్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ విభాగాధిపతి డాక్టర్ కె శ్రీలత, అధ్యాపకులు శ్రీమతి దీప్తి భార్గవ, శ్రీమతి అనూష నిర్వహించారు. కళాశాల పీజీ ప్రెసిడెంట్ గా ఫర్గా తబ్సం, సెక్రటరీ అమలదాడు సుజాతారావు, యూజీ విద్యార్థి సంఘ నూతన కార్యవర్గ అధ్యక్షురాలుగా కుమారి జ్ఞాని జైన్, ఉపాధ్యక్షురాలుగా దివ్య, కార్యదర్శిగా లతిక, ఉప కార్యదర్శిగా హైందవి ఎంపికయ్యారు.
ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మెదడు ఉంటుందని పెద్దలు సూచించారు. మన శరీరాన్ని ఎంత ఆరోగ్యంగా ఉంచుకోగలిగితే విధి నిర్వహణలో అంత సమర్థవంతంగా పనిచేయగలరన్నారు doctor sister P Mercy. August 21, 2025వ తేదీన కళాశాలలో జువాలజీ విభాగం వారు ఆశ్రమ హాస్పిటల్ వారి సౌజన్యంతో నిర్వహించిన మెగా హెల్త్ క్యాంపులో కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ సిస్టర్ పి మెర్సీ పాల్గొని ప్రసంగించారు. తమ కళాశాల విద్యార్థులు మరియు సిబ్బందికి ఆరోగ్య సంబంధిత విషయాలపై అవగాహన కల్పించడం తమ కనీస బాధ్యత అన్నారు. ఈ సందర్భంగా వైద్య పరీక్షలు నిర్వహించడానికి విచ్చేసిన ఆశ్రమ హాస్పిటల్ సిబ్బందిని ఆమె అభినందించారు. కళాశాల పీజీ డైరెక్టర్ మరియు control of examinations doctor sister Susheela మాట్లాడుతూ, విద్యార్థులు మరియు ఉద్యోగులకు కంప్యూటర్ల వినియోగం ఎక్కువైనందున వచ్చే కంటి సమస్యలపై అవగాహన కల్పించడానికి కంటి వైద్య శిబిరం కూడా నిర్వహిస్తున్నామన్నారు. శారీరకంగా బలహీనంగా ఉన్న విద్యార్థులను గుర్తించి వారికి జీవన విధానం మరియు ఆహారపు అలవాట్లో అవగాహన కల్పించారు. ఈ శిబిరంలో వైద్యులు ఈసీజీ, ఈకో పరీక్షల ద్వారా తగిన మందులను సూచించి జీవన విధానాల్లో మార్పులను తెలియజేశారు. కార్యక్రమంలో జువాలజీ విభాగాధిపతి డాక్టర్ are Indira, అధ్యాపకులు డాక్టర్ KSVKS Madhavirani, doctor S Pratima Kumari, Shrimati N Lakshmi ప్రసన్నలు పాల్గొన్నారు. కళాశాల సిబ్బంది మరియు విద్యార్థులు ఈ ఉచిత వైద్య శిబిరం యొక్క సేవలను వినియోగించుకున్నారు.
ఆగస్టు 21, 2025న కళాశాలలో anti ragging committee incharge doctor P Ratnamary ఆధ్వర్యంలో ర్యాగింగ్ వ్యతిరేక అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా హైకోర్టు న్యాయవాది శ్రీ విజయభాస్కర్ పాల్గొని విద్యా సంస్థలలో ర్యాగింగ్ వల్ల కలిగే పరిణామాలు, ర్యాగింగ్ కి వ్యతిరేకంగా రూపొందించిన చట్టాలు, ఆ చట్టాలను ఉపయోగించుకునే విధానంపై అవగాహన కల్పించారు. కళాశాల principal doctor sister Mercy senior విద్యార్థినులు, జూనియర్ విద్యార్థినులతో ఆరోగ్యకరమైన, ప్రేమపూర్వకమైన మానవీయ సంబంధాలను కొనసాగించాలని సూచించారు. బిఏ ద్వితీయ సంవత్సర విద్యార్థిని కుమారి పి స్మైలీ ర్యాగింగ్ పై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
Has never faced ragging. I feel proud to say that our campus is freely ragging-free campus. I also promise that I will never treat my juniors in the same way.
2025 August 22న కళాశాలలోని ఇంటర్న్షిప్ శిక్షణ మరియు ప్లేస్మెంట్ సెల్ వారు విద్యార్థులకు ఉన్నత విద్య మరియు కెరియర్ అవకాశాలను గురించి అవగాహన కల్పించడానికి ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. విదేశాలలో ఉన్నత విద్యాభ్యాసానికి అనుసరించవలసిన ప్రక్రియలు మరియు మార్గాలను గురించి స్పష్టమైన అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం సాగింది. IDP education India private limited ప్రాంతీయ అధికారి శ్రీ ప్రవీణ్ మరియు IELTS కు చెందిన కార్యనిర్వాహక అధికారి శ్రీ ఎస్ శర్మ పాల్గొన్నారు. అంతర్జాతీయ విద్యారంగం, విద్య మరియు ఉద్యోగ అవకాశాలు, సరైన విశ్వవిద్యాలయాలను ఎంపిక చేసుకునే ప్రక్రియ, స్కాలర్షిప్ల ఎంపిక, USA, UK, Canada, Australia, New Zealand వంటి దేశాలకు వీసా ప్రక్రియ మొదలైన అంశాలపై విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు. IELTS పరీక్షకు ఒక ప్రత్యేక విభాగం ఉందని, ఆ ప్రవేశ పరీక్షకి ఆచరించాల్సిన వ్యూహాత్మక తయారీ వివరించారు. కార్యక్రమంలో విద్యార్థులు కోర్సులు ఎంచుకునే విధానం, లభించే వనరులు, పోస్ట్ స్టడీ అవకాశాలపై తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. కార్యక్రమాన్ని డాక్టర్ దుర్గా వైష్ణవి, శ్రీ ఎండి షరీఫ్, శ్రీమతి సోనియా ప్రియదర్శిని నిర్వహించారు. ఈ వారం థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్ ఛానల్లోని వార్తలు ఇంతటితో సమాప్తం.
ఏలూరులోని CHSD Saint Teresa స్వయం ప్రతిపత్తి మహిళా కళాశాల నుండి మరిన్ని వార్తల కోసం వేచి ఉండండి. నేను మీ సౌజన్య, బిఎస్సి బాటనీ ద్వితీయ సంవత్సర విద్యార్థిని.
నేను మీ టీ దీనా, బిఎస్సి బాటనీ ద్వితీయ సంవత్సరం విద్యార్థిని. ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు కలుద్దాం.
ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు కలుద్దాం. తదుపరి వార్తలకై వేచి ఉండండి.
తదుపరి వార్తలకై వేచి ఉండండి.
నమస్కారం.
నమస్కారం.
థెరిసియన్ స్పాట్‌లైట్ ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు.